Guys, good evening. So ఇవాళ వచ్చేసి వీడియో ఆనియన్ వేస్టేజ్తో మళ్ళీ రీజనరేషన్స్. సో పైన టెరస్ పైన మనం డైరెక్ట్ సో చేసుకుందాం. Okay, will go to the video.
Guys, so ఇక్కడ ఈ మగ్గులో ఆనియన్ వేస్టేజ్ కట్ కట్ చేసుకున్న తర్వాత ఇక కింద వేస్టేజ్ ఉంటుంది కదా, ఇవి మనము సో చేసుకున్నా కూడా will get new generations. So ఇక్కడ సాయిల్ ఉంది. సో వెట్ సాయిల్లో మనం సో చేసుకుందాం. ఇది కూడా మనకి ఉల్లికాడలాగా ఉల్లికాడ వస్తుంది అనమాట. ఉల్లికాడ యూజ్ చేసుకోవచ్చు, ఆనియన్స్ కూడా జనరేట్ అవుతాయి. సో అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ మీకు చూడొచ్చు, బేబీ షూట్స్ ఉన్నాయి కింద. సో ఇప్పుడు మీకు ఉల్లికాడ చూపిస్తాను. వేరే చోట ఉల్లికాడ ఉంది, ఆ ఉల్లికాడ చూపిస్తాను. సో ఇవన్నీ షో షో చేసేసుకుందాం.